స్వాతి స్వాతి నిరంతరం పయనమే ప్రగతి కోసం. స్వాతి స్వాతి నియమాలను ఆచరించడం అదే మా ధ్యేయము.
స్వాతి ప్రమోటర్స్, అమ్మలాంటి అనుబంధం.
ఈ వీడియోని చూసే ముందు మా నైన్ రోజెస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
ఈ విచిత్ర సంఘటన కంబోడియాలో చోటు చేసుకుంది. డెబ్బై నాలుగు ఏళ్ల ఓ వృద్ధురాలు ఆమె భర్త మీద ఉన్న ప్రేమతో ఓ దూడను పెళ్లి చేసుకుంది. విడ్డూరంగా అన్నా ఇది నిజం. వివరాల్లోకి వెళ్తే కంబోడియాలోని కంట్రీ ప్రావిన్స్ లో డెబ్బై నాలుగు ఏళ్ల కిమ్ హంగ్ ఉంది. ఆమె భర్త ఇటీవల మరణించాడు. వారింట్లో కొన్ని ఆవులు ఉండేవి. ఆమె భర్త చనిపోయిన కొన్ని రోజులకు వారింట్లోని ఒక ఆవు దూడకు జన్మనిచ్చింది. ఆ దూడ కొన్ని రోజులకు ఆమె ఇంట్లో ఉన్నప్పుడు తరచూ వస్తుండేదట. ఇంట్లోకి వచ్చిన దూడ అచ్చం తన భర్త చేసినట్లే చేసేది. దీంతో తన భర్తే మళ్లీ ఆవు దూడ రూపంలో పుట్టాడని గట్టిగా నమ్మింది ఆ వృద్ధురాలు. దీనికి తోడు కంబోడియాలో ఎక్కువ శాతం బౌద్ధులు పునర్జన్మను నమ్ముతారు. దీంతో ఆమె వేరే ఆలోచన లేకుండా ఆవు దూడను పెళ్లి చేసుకుంది. అంతేనా, తన భర్తే మళ్లీ పునర్జన్మించాడని ఆ దూడకు ఒక ఇల్లు కట్టించి పడుకోవడానికి ఓ బెడ్రూమ్ ను ఏర్పాటు చేసింది కూడా. దానికి సపరేట్ గా ఆహారాన్ని ఏర్పాటు చేస్తుంది. ఆమె భర్త ఉన్నప్పుడు ఉపయోగించి బెడ్ దానికి ఇచ్చింది. ఈ విషయం తెలుసుకోగానే దూడను చూడడానికి విస్తృతంగా జనాలు తరలి వస్తున్నారు. ప్రపంచంలో ఊహించని ఎన్ని విచిత్రాలు జరుగుతున్నాయో చూడండి.